ఫస్టే చెప్పాను రా ఒరేయ్, నీకు ఫస్టే చెప్పా, దయచేసి కామెంట్ చెయ్యొద్దు అని కూడా మర్యాదగా చెప్పా. నీకు గుద్ద బలుపా లంజ కొడకన్ను ఎరా, నీకు గుద్ద బలిపేటరా లంజ కొడక?
గ్రూప్లో ఫార్వర్డ్ చేసింది మేము క్రియేట్ చేసింది కాదు. అది మేము క్రియేట్ చేసింది కాదు.
నీకు గుద్దలో దమ్ముంటారా? నీవు తాటలగూడెం వాళ్ళు ఎంతమందిని తీసుకొస్తావురా? నరుక్కుంటే లేకపోతే అప్పుడు చెప్పు.
సరే, ఎవరు నడుపుతారు?
నీకు ఇలా ఇలా ఆగిపోయారు అనుకున్న అప్పారావు లాంటి వాళ్ళు నువ్వు ఒకటి తగ్గించావా?
సరే నువ్వు
నీకు ఇవ్వరు కాకపోయినా రేపైనా నెల తర్వాత అయినా సంవత్సరం లోపైనా నిన్ను కొట్టకపోతే అప్పుడు అడుగు. నీ ఏమల్లా నా కొడక, నువ్వు దెబ్బలు తినడానికేరా నువ్వు పెట్టింది.
అయ్యో ఒరే నువ్వు జాగ్రత్త రానేరా, మాటలు జాగ్రత్త నానేరా నా కొడక, అర్థమైందా?
ఏంట్రా బొచ్చు, ఏం పీకుతావురా నువ్వేం పీకగలవా?
మాటలు జాగ్రత్త నానేరా, అర్థమైందా?
నువ్వేం నన్ను నన్ను కామెంట్ చేసి అంత గొప్పడు అయిపోయారు లంచోడక, నన్ను కామెంట్ చేసి అంత గొప్పడైపోయావా?
అర్థమైందా?
ఈ ఏదో సన్నాసి గొద్దంగా సన్నాసి లంచ కొడక.
ఇప్పుడు వరకు నీకు చాలా గౌరవం ఇచ్చాం, అర్థమైందా? ఎంటి మొక్క మీకు వెళ్ళు పీకే నువ్వు వెళ్ళు నీకు బొక్క అయిపోయింది వెళ్ళా.
నువ్వు రారా రోడ్డుకి రారా, నీ పని అయిపోయింది అంతే. నువ్వు రోడ్డు మీద ఏ మాత్రం తిరుగుతావు చూద్దా. నువ్వు దెబ్బలు తిన్న తర్వాతే నువ్వు తిరుగుతావు రోడ్డు మీద అంతే.
మొత్తం సరే చూసుకుందా చూసుకుందా
నువ్వు రారా, నువ్వు ఎంతమంది తీసుకొస్తావు రా రారా.
అదే అదే చూసుకుందా రా అంటున్నా.
అదే నువ్వు రోడ్డు ఎక్కాలి కదరా, నువ్వు రోడ్డు ఎక్కాలరా. నువ్వు ఏమాత్రం ఇది చేస్తావు?
అదే అదే
నన్ను కామెంట్ చేసి అంత దమ్ముందిరా నీకు లంచ కొడక?
కామెంట్ ఏముంది అందులో? అందులో కామెంట్ మిమ్మల్ని మీ పేరు మీ మీ పేరు పెట్టి కామెంట్ చేశారా?
చూడరా, ఏ బుద్ధిగా లేదారా నువ్వు అన్నం తింటున్నావురా? ఏయ్
మీ పేరు ఎక్కడన్నా ఉందా అందులో?
నా పేరేట్రా అక్కడ చేసింది నేను.
అక్కడ మీ పేరు ఉందా చెప్పండి?
అయితే ఎమ్మెల్యే గారినిగా అన్నది,
మీ పేరు లేదు అక్కడ.
అదే అదే ఆమె ఎమ్మెల్యే గారినిగా అన్నది. సరే అది అయిపోయావులే, అయిపోయావు అయిపోయావు.
సరే సరే ఓకే.
ఎమ్మెల్యే గారినే కదరా అన్నది. ఈ అమ్మలా అంచే కొడక.
అదే అదే ఎమ్మెల్యే గారు నేను అన్నట్టు ఏమన్నా ఉందా అందులో? మీ పేరు ఉందా అందులో?
ఒరే నువ్వు అన్నావురా, ఇందులో ఉంది, నేను సేవ్ చేసుకొని ఉంచాను, నీకు దగ్గరికి వచ్చేసిందిలే. నన్ను కామెంట్ చేసి అంత బతుకురా నీది, నీ బతుకెంత నువ్వెంతరా లంచ కొడక?
సరే సరే అదే అదేలే.
నువ్వు ఎక్కడి వరకు ఉండాలో?